ప్రైజ్ the lord అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు ఆరాధన మూడో వారం రెండో ప్రేయర్ టవర్లో జరుగుతుంది. చిలకలూరిపేటకి యాభై రెండు ఎకరాల్లో జరుగుతుంది. ఇది దేవుడు చూపించిన రెండో ప్రేయర్ టవరు ఆరాధన జరుగుతుంది. దయచేసి మీరందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడి పాటతో మొదలు పెడదాం. యెహోవా నామము సర్వోన్నతమైన నామము, యెహోవా నామము సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా మిన్నమైనది నామము, అన్ని నామముల కన్నా మిన్నమైనది నామము. యెహోవా నామము సర్వోన్నతమైన నామము, యెహోవా నామము సర్వోన్నతమైన నామము, స్తుతి నొందదగిన నామము యెహోవా నామము, సన్నుతించదగిన నామము యెహోవా నామము, స్తుతి నొందదగిన నామము యెహోవా నామము, సన్నుతించదగిన నామము యెహోవా నామము, కీర్తించదగిన నామము యెహోవా నామము, పూజించదగిన నామము యెహోవా నామము, కీర్తించదగిన నామము యెహోవా నామము, పూజించదగిన నామము యెహోవా నామము. యేసయ్య నామము సర్వోన్నతమైన నామము, యేసయ్య నామము సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా మిన్నమైనది నామము, అన్ని నామముల కన్నా సర్వోన్నతమైన నామము, అన్ని నామముల కన్నా మిన్నమైనది నామము. అపోస్తులు అద్భుతాలు చేశారు ఈ నామంలో, దెయ్యములు దురాత్మలు వదిలాయి ఈ నామంలో. అపోస్తులు అద్భుతాలు చేశారు ఈ నామంలో, దెయ్యములు దురాత్మలు వదిలాయి ఈ నామంలో. ఎన్నో అద్భుతాలు ఎన్నో సూచకాలు చేశారు అపోస్తులు ఈ అద్భుత నామంలో. ఎన్నో అద్భుతాలు ఎన్నో సూచక క్రియలు చేశారు అపోస్తులు ఈ అద్భుత నామంలో. యేసయ్య నామము సర్వోన్నతమైన నామము, యేసయ్య నామము అతి సుందరమైన నామము, జుంటె తేనె ధారల కన్నా మధురమైనది నామము, జుంటె తేనె ధారల కన్నా మధురమైనది నామము. సర్వకాలమందు నిలిచియున్న అద్భుత నామము, సర్వకాలమందు నమ్మదగిన అద్భుత నామము. యేసయ్య నామము సర్వోన్నతమైన నామము, యేసయ్య నామము అతి సుందరమైన నామము.